ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలు నందు క్లిష్టమైన జీర్ణకోశ వ్యాధికి ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక పార్టో వైద్య చికిత్సను విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణానికి చెందిన అరవై ఐదు సంవత్సరాల వ్యక్తి తీవ్రమైన రక్తపు వాంతుల సమస్యతో బాధపడుతూ ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ఒంగోలుకు రావడం జరిగింది. ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ జీర్ణకోశ వ్యాధి వైద్య నిపుణురాలు డాక్టర్ దివి విదేహ ఆ రోగికి ఎండోస్కోపీ పరీక్ష నిర్వహించగా కాలేయ వ్యాధితో అన్నవాహిక లోపల వైపు, బయట వైపు మరియు అన్నవాహిక క్రింద భాగంలో నాళాలు ఉబ్బి ఉన్నట్లుగా గుర్తించారు. రక్తస్రావం అయ్యే అవకాశం ఉండడంతో దానికి తగ్గించడానికి ప్రముఖ ఇంటర్నేషనల్ రేడియాలజిస్ట్ డాక్టర్ తేజ సహకారం తీసుకోవటం జరిగింది. డాక్టర్ తేజ చామల ఈ పత్రికా సమావేశంలో మాట్లాడుతూ రోగికి అత్యాధునికమైన పార్టో చికిత్స అవసరమని నిర్ధారించి అత్యాధునిక మినిమల్ ఇన్వేజిటివ్ చికిత్సా విధానమైన పార్టో ప్రక్రియ ద్వారా తీవ్రమైన రక్తస్రావాన్ని ఆపటం ద్వారా రోగిని ప్రాణహాని నుంచి కాపాడటం జరిగిందని తెలియజేశారు. ప్రకాశం జిల్లాలో ఇటువంటి అత్యాధునిక చికిత్సా విధానం మొదటిసారిగా నిర్వహించిన వైద్యులను Aster Ramesh hospital managing director doctor Pothineni Ramesh Babu అభినందించారు. ఈ మీడియా సమావేశంలో Aster Ramesh hospitals chief operating officer doctor Nalluri Nitin, doctor M Vamsikrishna, doctor Kalyan, doctor Elavarthi Karthik Chowdary పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ హరి, ఇక్కడ సిఇఓని హాస్పిటల్కి. నాలుగున్నర సంవత్సరం గత నాలుగున్నర సంవత్సరంగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. మనం ఎన్నోసార్లు ఇట్లా కలుసుకున్నాం. Unique cases, first of its kind, ఈ ఈ ప్రకాశం డిస్టిక్లో కానీ ఈ జాగ్రఫీలో కానీ first of its kind cases ఎన్నోసార్లు చర్చించుకున్నాం. ఇక్కడ ట్రాన్స్ప్లాంట్స్ కావచ్చు, రీనల్ ట్రాన్స్ప్లాంట్స్ కావచ్చు, హార్ట్ రప్చర్ కేసు కావచ్చు, చిన్నపిల్లలకి కార్డియాక్ ఆపరేషన్స్ ఒక డిస్టిక్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ ఎన్నో సందర్భాల్లో మనం కలిసాము, గొప్పగా డిస్కస్ చేసుకున్నాము. రీజన్ that మనం చేస్తున్నాం అనే కాదు, ఈ వర్క్ చేస్తుంటే ఈ ఏరియాలో దానికి సంబంధించిన వివరాలు తెలియజేయడం వల్ల వాళ్ళు వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం వల్ల కానీ, మనీ కానీ, దానివల్ల ప్రాణాపాయ సిచ్యువేషన్స్ నుంచి తప్పించుకోవడానికి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మీరు మేము కలిసి చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. అలానే I'm happy to announce that ఈ రీసెంట్గా there was one such patient from Khammam నుంచి వచ్చారు మనకు ఒక క్రిటికల్ సినారియోలో. ఆ పేషెంట్ని కాపాడడంలో మా హాస్పిటల్ టీం అందరూ అందరూ కృషి చేసి ప్రాణం నిలబెట్టడం జరిగింది. ఆ సంతోషకర విషయాన్ని మీతోటి పంచుకుందామని, సిమిలర్ కేసెస్ గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనం ఈరోజు ఇక్కడ కలుసుకున్నామండి. దీనికి సంబంధించిన వివరాలు మన డాక్టర్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Over to medical superintendent doctor Vamsikrishna.
అండి, నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను ఆస్టర్ రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను. గత పది పద్నాలుగు సంవత్సరాలుగా మన హాస్పిటల్లో ఎన్నో అరుదైన ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి పేషెంట్స్ కానీ, అరుదైనటువంటి ప్రొసీజర్స్ కానీ చేయటం జరిగింది. ఇప్పుడు కొత్తగా మన దగ్గర కంప్లీట్గా ఒక గ్యాస్ట్రో ఎంట్రాలజీ టీం కానీ, అలానే ఇంటర్వెన్షన్ రేడియాలజీ టీం కానీ. ఇంటర్వెన్షన్ రేడియాలజీ అని అంటే ఆపరేషన్ లేకుండా కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి రేడియాలజిస్ట్ సహాయంతో. అటువంటి ట్రీట్మెంట్స్ చేసే సౌకర్యాలు ఇప్పటి వరకు మన ప్రకాశం జిల్లాలో కానీ, ఇంకా నెల్లూరులో కానీ, కర్నూలు, ఈవెన్ గుంటూరు జిల్లాలో కూడా లేవు, ఉమ్మడి జిల్లాల్లో. ఇప్పుడు మన ర రమేష్ ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో ఇప్పుడు దానికి సంబంధించినటువంటి పరికరాలు కానీ, వైద్య బృందం కానీ, అలానే అన్ని మెటీరియల్ అంటే క్యాథటర్స్ ఇట్లాంటివి అవసరం అవుతాయి, అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చాం. వాటి ద్వారా వెంకటేశ్వర్లు అని మన ఒక పేషెంట్కి ప్రాణాపాయ సం పరిస్థితి సంభవిస్తే వాటిని వైద్యం చేయటం జరిగింది. అలానే ఈ సౌకర్యాల వల్ల పెరాలసిస్ వచ్చిన పేషెంట్స్ జనరల్గా నాలుగు గంటల లోపల వాళ్ళకి రక్తం గడ్డని కరిగించేటటువంటి ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంటుంది. కానీ అన్నిసార్లు పేషెంట్స్ నాలుగు గంటల్లో ఆ సౌకర్యాలు ఉన్నటువంటి హాస్పిటల్కి చేరలేకపోవచ్చు. ఈవెన్ మన దగ్గర ఉన్న సౌకర్యాలతోటి ఈవెన్ ఆరు గంటల వరకు, కొన్నిసార్లు ఇరవై నాలుగు గంటల వరకు ఈ ఇంటర్వెన్షన్ రేడియాలజీ సౌకర్యంతో స్ట్రోక్ని కంప్లీట్గా నయం చేసేటటువంటి సౌకర్యం వచ్చింది పెరాలసిస్ నుంచి. అలానే యాక్సిడెంట్ అయ్యి పొట్టలో కానీ, తుంటి దగ్గర కానీ, కొన్నిసార్లు మెదడులో కానీ ఎక్కడైనా అధికంగా రక్తస్రావం అయ్యి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఈవెన్ ఆపరేషన్ ద్వారా కూడా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇంటర్వెన్షన్ రేడియాలజీ సౌకర్యాలతోటి మనం ఆపరేషన్ లేకుండా ఖచ్చితంగా నూటికి నూరు శాతము ఆ రక్తస్రావాన్ని ఆపే సౌకర్యాలు వచ్చేసినాయి. అలానే కొన్నిసార్లు డెలివరీ అయిన తర్వాత అధికంగా రక్తస్రావం అయ్యి సో కనీసం నెలకి ఒకళ్ళు ఇద్దరు అయినటువంటి ప్రెగ్నెంట్ ఉమెన్ చనిపోతూ ఉంటారు మన జిల్లాలో. వాళ్ళందరికీ ముఖ్యమైన కారణం డెలివరీ అయిన తర్వాత రక్తస్రావం అధికంగా అవటం. అటువంటి సందర్భాల్లో గర్భసంచికి వెళ్ళేటువంటి రక్త సరఫరాని టెంపరీగా ఆపి రక్త సరఫరాన్ని ఆపచ్చు. అది కూడా ఆపరేషన్ లేకుండా చేయొచ్చు. ఈ సౌకర్యాలు వచ్చినాయి. కానీ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకొని ప్యాంక్రియాస్ పాడైన వాళ్ళలో పొట్టలో రక్తస్రావం అవుతుంది. దానికి గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంటు మరియు ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ తోటి దానికి కూడా ఆపరేషన్ లేకుండా చేయొచ్చు. అలానే కొంతమందికి టీబీ వచ్చి రికవర్ అయిన వాళ్ళలో కానీ ఊపిరితిత్తుల్లో కొన్ని అబ్నార్మాలిటీస్ ఉండటం వలన అధికంగా దగ్గులో రక్తం, దగ్గటంలో రక్తం చాలా ప్రమాదకరంగా రాత్రి సడన్గా స్టార్ట్ అవుతుంది. విత్ ఇన్ అవర్స్ వాళ్ళకి లే ఒక లీటర్ అంతకన్నా ఎక్కువ రక్తం పోయి ప్రాణానికి ప్రమాదం వస్తుంది. వాటికి కూడా ఆపరేషన్ లేకుండా వైద్యం చేసే సౌకర్యాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో కూడా లేవు. నెల్లూరులో కానీ, కర్నూలులో కానీ, ఈవెన్ గుంటూరు జిల్లాలో కూడా ఒక డాక్టర్ మాత్రమే అందుబాటులో ఉన్నారు ఈ సౌకర్యాలు చేయటానికి, ఇటువంటి వైద్యం చేయటానికి. రెండోది, ఇదే ట్రీట్మెంట్స్ కానీ హైదరాబాదు, చెన్నై లాంటి నగరాల్లో అయ్యే ఖర్చుతో పోలిస్తే మనం మూడో వంతు ఖర్చులోనే చేయగలుగుతాం ఈ ట్రీట్మెంట్స్. హాస్పిటల్ స్టే కూడా తగ్గిపోతుంది. అలానే టైం ట్రావెల్ అంటే అంత దూరం వెళ్ళటానికి అవసరమయ్యే టైంని తగ్గించడం వల్ల ప్రాణాన్ని కాపాడే అవకాశాలు పెరుగుతాయి. ఈ సౌకర్యాలు వచ్చినందువల్ల మన ప్రాంత ప్రజలందరూ దీని గురించి తెలుసుకొని ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇమీడియట్గా మెడికల్ అటెన్షన్కి మన దగ్గరకు వస్తే వాళ్ళ ప్రాణాన్ని అతి తక్కువ ఖర్చుతోటి ఆపరేషన్ లేకుండా తక్కువ హాస్పిటల్ స్టే తోటి కాపాడగలుగుతాం. ఇది తెలియచేద్దాం తెలియజేయటమే ఈ యొక్క ఈ మీడియా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మన డాక్టర్ విదేహ గారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, తను ఎస్ఆర్ఎంసి రామచంద్ర మెడికల్ కాలేజీలో ట్రైన్ అయ్యారు. ఆవిడ ఈ ప్రాంతంకు సంబంధించిన వ్యక్తే. ఆవిడ మన దగ్గర గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా గత కొన్ని నెలలుగా సేవలు అందిస్తున్నారు. తను దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ని ఏ విధంగా ప్రాణాన్ని కాపాడారో డాక్టర్ గ్యా విదేహ గారు, డాక్టర్ తేజ గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Medical gastroenterologist, ఆస్టర్ రమేష్ hospital, Ongole. Actually కాలేయ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి రక్తవాంతులు అనేది చాలా డ్రెడ్ఫుల్ కండిషన్, అంటే చాలా క్రిటికల్ కండిషన్. వాళ్ళని ఆన్ టైం వస్తే లైక్ దానికి సంబంధించిన ఎక్వైర్మెంట్ కానీ, ఎక్విప్మెంట్ కానీ, ట్రీట్మెంట్ ఆన్ టైం చేసి ఆ బ్లీడింగ్ స్టాప్ చేసి ఫర్దర్గా క్రిటికల్ కండిషన్ అంటే కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వకుండా, పేషెంట్ వెంటిలేటర్ అవసరం రాకుండా, ఆస్పిరేషన్ నిమోనియా ఇట్లా ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకుండా ఆన్ టైం వస్తే అవాయిడ్ చేయొచ్చు మనం. పేషెంట్ బండారు వెంకటేశ్వర్లు గారు ఖమ్మం నుంచి వచ్చారండి. కాలేయ వ్యాధితో బాధపడుతున్నారు ఆయన వన్ ఇయర్ నుంచి. కానీ అన్ఫార్చునేట్గా ఆయనకి సివియర్ బ్లడ్ వామిటింగ్తో ఎమర్జెన్సీకి వచ్చారు. ఆన్ టైం మనం అటెండ్ అయ్యి గ్లూ ఇంజెక్షన్ ద్వారా టెంపరీగా బ్లడ్ వామిటింగ్ అనేది హోల్డ్ చేయగలిగాము. తర్వాత మనకి ఇంటర్వెన్షనల్ రేడియాలజీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేశారు డాక్టర్ తేజ సార్. సో సార్ అందుబాటులో ఉండడం వల్ల పేషెంట్ని హైదరాబాద్కి ఫర్దర్గా షిఫ్ట్ చేయకుండా అక్కడ ఏవైతే సిటీస్లో మనకి నెక్స్ట్ హై లెవెల్ ప్రొసీజర్స్ ఉన్నాయో ఆ ప్రొసీజర్ని మనం ఇక్కడే చేసి పేషెంట్ సైడ్ నుంచి కూడా కోఆపరేటివ్గా ఉన్నారు. సో మనం ఆన్ టైం ఆ ప్రొసీజర్ చేయడం వల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ అవ్వకుండా పేషెంట్ క్రిటికల్ కండిషన్ నుంచి వెరీ ఫ్యూ డేస్లోనే ఇంప్రూవ్ అయ్యారు. Now discharge కూడా అయ్యి ఫాలోఅప్కి కూడా వచ్చారు. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ చేశాము. Currently he stable. ఇట్లాంటి కండిషన్స్తో ఎవరైనా సఫర్ అవుతున్నా ఆన్ టైమ్ బ్లడ్ వామిటింగ్ అయినప్పుడు ఇమీడియట్గా మన హాస్పిటల్కి వస్తే మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఉంది, ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి టీమ్ ఉంది, గ్యాస్ట్రోఎంట్రాలజీ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ టీమ్ ఉంది. సో అది అవేర్నెస్ పేషెంట్కి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసాం.
Vascular and intervention radiologist, ఆస్టర్ రమేష్ hospital, Ongole. ప్రస్తుతం మన పేషెంట్ వెంకటేశ్వర్లు గారు కాలేయ వ్యాధితో బాధపడుతున్నారు. సో మేడం చెప్పినట్టుగా ముందు గ్లూ ఇంజెక్షన్ ఇచ్చారు. ఏ రక్ పొట్టలో ఉన్న రక్తనాళాలకి టెంపరీగా బ్లీడింగ్ ఆపడానికి గ్లూ ఇంజెక్షన్ ఇచ్చారు. అది టెంపరీగా ఆగిపోయింది. కాకపోతే అది మళ్ళీ వస్తుంది, రికరెన్స్ అంటే మళ్ళీ రావడానికి బ్లీడింగ్ అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో పర్మనెంట్గా బ్లాక్ చేయడానికి కింద మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్ అని ఇంటర్వెన్షన్ రేడియాలజీలో మ్యాక్సిమం అన్నీ ఉండేవి మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్ అండి. సో కింద కాలులో తొడభాగంలో ఉన్న రక్తనాళంలో నుంచి లోపలికి వెళ్ళి ఎక్కడైతే బ్లీడింగ్ అవుతుందో, ఎక్కడైతే రక్తనాళాలు ఉబ్బినాయో పొట్టలో అక్కడి వరకు వెళ్ళి మొత్తం అంతా కూడా ఎంబోలైజేషన్ అంటే వాటిని బ్లాక్ చేశాను. సో దాని తర్వాత పర్మనెంట్గా పేషెంట్కి సొల్యూషన్ అనమాట ఇది. సో బ్లీడింగ్ మళ్ళీ ఫర్దర్గా రికరెన్స్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ పేషెంట్ వెంకటేశ్వర్లు గారికి ప్రస్తుతానికి బ్లీడింగ్ ఆగిపోయింది. ఇంకా రీసెంట్లో కూడా ఫాలోఅప్లో ఉంటారు కాబట్టి మనం ఇన్ని ప్రాణాపాయ పరిస్థితి నుంచి కాపాడిన వాళ్ళం అయ్యాము. హాస్పిటల్ టీం అంతా కలిసి కరెక్ట్ టైంకి మేడం విదేహ మేడం గారు, అదే పేషెంట్ రావడం అండ్ మేడం గారు నేను కలిసి లైక్ డిస్కస్ చేసుకున్న తర్వాత పేషెంట్తో డిస్కస్ చేసి ప్రొసీడ్ అయ్యాము. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి జరిగి ఏమేమి చెయ్యాలి, ఎలా చేస్తాము అదంతా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి, సో ఇలాంటి లే కాలేయ వ్యాధితో బాధపడుతున్న పేషెంట్స్కి ఇవే ఇదే కాకుండా రకరకాల ప్రొసీజర్స్ ఉంటాయి, అన్నీ మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్. సో వాటికి సంబంధించి మన ప్రాంత ప్రజలకి అవగాహన కల్పించడానికి బేసిక్గా ఈ ప్రెస్ మీట్ పెట్టాము.
ఇంకా కొన్ని కొన్ని మెదడుకు సంబంధించిన స్ట్రోక్ పేషెంట్స్కి తొందరగా వితిన్ ఆరు గంటల్లో కానీ ఏడు గంటల్లో కానీ వస్తే దానికి అంటే సరిపడ బ్రెయిన్ డ్యామేజ్ తక్కువగా ఉన్న పేషెంట్స్కి కానీ, లేకపోతే పో ప్రెగ్నెన్సీ అదే డెలివరీ తర్వాత బ్లీడింగ్ హెవీగా వస్తున్న పేషెంట్స్కి కానీ ఆ బ్లీడింగ్ ఆపడానికి, సో రకరకాల ప్రొసీజర్స్, మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ ఉంటాయి ఇంటర్వెన్షన్ రేడియాలజీలో. సో ఈ సర్వీసెస్ మనం రీసెంట్గానే ఆస్టర్ రమేష్ ఒంగోలులో స్టార్ట్ చేసామండి. సో మన ప్రాంత ప్రజలకు అవగా అవగాహన కల్పించడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం.
టైం గురించి అంటే మేము మెడిసిన్స్ అవన్నీ వాడాల పేషెంట్ కాపాడాలంటే. మీరు మీ పెన్తో కాపాడవచ్చు యాక్చువల్లీ. ఆ అవేర్నెస్ క్రియేట్, లైఫ్ సేవ్ చేస్తున్నాం. సో అందరం చాలా అంటే ముఖ్యమైన కార్యక్రమం ఇది. ఎవరైనా లైఫ్ సేవ్ చేయడం అంటే అంత ఈజీ కాదు కదా. సో కలిసి యాక్చువల్లీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తే మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. దీంట్లో మనందరికంటే గొప్పగా మనం సేవ్ చేసేదానికి మెడిసిన్ కంటే కూడా ఇంపార్టెంట్ టైం. సో అది మీరు అవేర్నెస్ తీసుకురావాలని నా రిక్వెస్ట్ అండి. దీని ఇంపార్టెన్స్ మీకు అర్థమైతే కదా మీరు వేరే వాళ్ళకి చెప్తారనే ఉద్దేశంతో మీకు ట్రై చేస్తున్నాను. అండ్ ఈ కేసు గురించి.
సార్లు ఖమ్మం సార్ మాది. సెప్టెంబర్ ఏడు ఎనిమిదో తేదీన మార్నింగ్ పది నుంచి పన్నెండు రెండు గంటల మధ్య విపరీతంగా రక్తం వామిటింగ్ అయింది సార్. నాలుగు సార్లు వామిటింగ్ అయినాయి. రక్తం చాలా ఎక్కువ పోయింది సార్. మాకైతే ఇక అన్కాన్షియస్లోకి అయిపోయింది. ఇమ్మీడియట్గా నన్ను ఇక్కడ మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది సార్. ఇక్కడ వచ్చేటప్పుడు వీళ్ళు బాగా రెస్పాండ్ అయ్యి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఈ మన డాక్టర్ తేజ గారు మరియు డాక్టర్ దేవి విదేహి గారి ఆధ్వర్యంలో నాకు సక్సెస్ఫుల్గా రక్తనాళాలు బ్లాక్ చేసి నాకు పునర్జన్మ ఇచ్చినట్లే సార్. నాకు ఒక జన్మ మళ్ళా జన్మ ఇచ్చినట్లు నాకు ఈ హాస్పిటల్ వాళ్ళు, ఈ హాస్పిటల్ సిబ్బందికి, ఆ యాజమాన్యానికి, ముఖ్యంగా మా విదేహి మేడం గారికి, తేజ గారులకు చాలా చాలా ధన్యవాదాలు సార్. నా లైఫ్ నిలబెట్టారు. ఇలాగే ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు సార్. చాలా బాగా రెస్పాండ్ రెస్పాండ్ ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ స్టాఫ్ కూడా చాలా కోఆపరేటివ్ సార్.